హాయ్ ఫ్రెండ్స్, నా కంటెంట్స్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే అంటుకుంటున్న నిప్పురవ్వ మీద మనం నోటుతో ఊదితే అది పెద్ద మంటగా మారుద్ది. అదే అంటుకుంటున్న నిప్పురవ్వ మీద మనం ఉమ్మి వేస్తే వెంటనే అది ఆరిపోద్ది. అలాగే ప్రతి మనిషిలో ఈర్ష్య అనేది ఎంతో అంతో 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 ఎంతో కొంత ప్రతి మనిషిలో తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఎంత ఇంత ఇంత ఈర్ష్య పెట్టుకున్న వాళ్ళు ఎదట వాళ్ళు కాలిపోతారు అనుకుంటారు, కానీ మనం ఊదినప్పుడు మంట ఎలాగైతే దహించి వేస్తుందో ఎంత ఈర్ష్య పెట్టుకున్నవాడు ఎప్పటికైనా దహించి వేస్తాడు. ఈర్ష్య తక్కువ ఉంచుకొని ఒకళ్ళు ఎక్కువ ఉంచుకున్నా సరే దాన్ని తక్కువగా అణుచుకున్న వాళ్ళు మాత్రం ఎప్పుడు మనం ఉమ్మి వేసిన తర్వాత ఆరిపోయిన నిప్పురవ్వలాగా ఎప్పుడు అణిగిమణిగే ఉంటారు. మనకి ఏ విధమైన అపాయము చేయరు. డీటెయిల్స్ కావాలా? అందుకోసమనే ఈర్ష్యతో విర్రవీగిపోయిన ఒక వ్యక్తి యొక్క నిజమైన స్టోరీ చేసి డిస్క్రిప్షన్లో పెట్టాను. తప్పనిసరిగా వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.